హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి పంజాబీ డ్రెస్ ప్యాంట్ ఎలా కట్ చేసుకోవాలో అనేది చూపించబోతున్నానండి. సో నేను ఇక్కడైతే 2 మీటర్స్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. మనకి ఫోల్డింగ్స్ ఉన్న వైపు మన వైపు పెట్టుకోవాలి, ఓపెన్స్ ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇక్కడ మనము ఎటువంటి స్కేల్ ఏమి యూజ్ చేయకుండా, టేప్ యూజ్ చేయకుండా నేనైతే మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ అయితే మనం ఆది ప్యాంట్ అయితే తీసుకున్నాము. సో ఆ ప్యాంట్ని ఇలాగా స్ట్రైట్గా ఎక్కడ ముడతలు లేకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కింద అయితే 3 ఇంచెస్ వరకు వదులుకున్నానండి. అంటే కింద పట్టీకి ఫోల్డింగ్ కోసం వదులుకున్నాను. ఇక్కడ నుండి ఎగ్జాక్ట్గా మనకి మామూలు ప్యాంట్ ఎంత సైజు ఉందో అంతవరకు కొలత తీసుకోవాలండి. ఇక్కడైతే మనము ఫ్రిల్స్ కోసం కొంచెం ఎక్స్ట్రా క్లాత్ కొద్దిగా ఉంది కనుక 1-2 ఫ్రిల్స్ కన్నా ఎక్కువ రావన్నమాట. ఫ్రిల్స్ లేకుండా కూడా కుట్టుకోవచ్చు. 2 ఫ్రిల్స్ ఎందుకు వేస్ట్ చేసుకోవడం క్లాత్ అని చెప్పేసి నేను 2 ఫ్రిల్స్ కోసం కార్నర్ వరకు పెట్టాను, చూసారు కదండి. అక్కడ నుండి ఒక 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే 1 ఇంచ్ సరిపోతుందండి నాకైతే, ఎందుకంటే ప్యాంట్ అనేది లూజ్గానే ఉంది కనుక. సో అలాగే పైన కుట్టు ఎక్కడైతే ఉందో అక్కడ కూడా ఒక లైన్ వేసుకోవాలి, డ్రా చేసుకోవాలి. దానిపైన ఖర్చు కోసం ఇంకొక లైన్ వేసుకున్నాను. అలాగే ఇటువైపు కార్నర్లో కూడా సేమ్ అదే విధంగా కుట్టు ఎక్కడుందో అక్కడ లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే పైన కూడా ఒక ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకొని లైన్ అయితే గీసుకోవాలండి. ఇక్కడ మనము పట్టీ కోసం 3 ఇంచెస్ తీసుకున్నాము కింద. సో అది కట్ చేయకుండా అందులోనే మనం ఫోల్డ్ చేసుకోవడానికి నేను ఆ విధంగా కట్ చేశాను. ఇప్పుడు అన్నీ సరిగ్గా క్లాత్ అయితే కొంచెం జరుగుతూ ఉంటుందండి. ఇది క్లాత్ వచ్చేసి క్రేప్ క్లాత్ అనమాట. సో అందుకని చెప్పి బాగా జరుగుతుంది. సో ఈ పైన ఇలా కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసిన క్లాత్ మనకి బొందు కోసం ఉపయోగపడుతుందండి. సో ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకుంటే ప్యాంట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకి పైన బెల్ట్ కోసం కట్ చేసుకోవాలి. సో ఇక్కడ వరకు కాళ్ళకి ప్యాంట్ వరకు వచ్చేసింది. ఇప్పుడు ఈ 4 లేయర్స్ అందులో మిగిలిన క్లాత్తో మనం నడుం పట్టి ఉంది కదండి, నడానికి బెల్ట్ ఉంది కదా, ఆ బెల్ట్ కోసం 4 లేయర్స్ తీసుకున్నాను. ఓపెన్ అయినా పర్వాలేదు, క్లోజ్గా ఉన్నా పర్వాలేదండి, 4 ఉండాలి. సో అలాగే మనం 4 ఫోల్డ్స్ వేసుకొని ఆది ప్యాంట్ ఇలా పెట్టుకోవాలి. నేను ఇక్కడ పైన గ్యాప్ వదిలేనండి, ఎందుకంటే మనకి పైన బొందు ఎక్కించుకోవడానికి ఫోల్డింగ్ వేస్తాం కదా, ఆ ఫోల్డింగ్ కోసం వదిలాను. అలాగే ఎగ్జాక్ట్ ఎంత ఉందో ప్యాంట్ అంత సైజే ఫస్ట్ గీసుకోవాలండి. ఇక్కడ నాకైతే కొద్దిగా ముక్కలు అయితే పడతాయి. కింద చూసారు కదా, మనకి స్క్వేర్ అనేది సరిగ్గా రాలేదు, రెక్టాంగిల్ షేప్లో రావాలి. కిందనైతే కొద్దిగా క్లాత్ అయితే తగ్గింది. ఆ తగ్గినా ఏం కాదండి, పక్కన మనకి క్లాత్ ఉంది కదా, ఇంకా ఆ క్లాత్ని ఇక్కడ మనం ఫోల్డ్ చేసి 4 లేయర్స్కి అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసే ముందు మనకి ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకుంటున్నాను. చూడండి, యాక్చువల్గా మనం డాట్ పెట్టిందో అదే లైన్ డ్రా చేసింది ఒక చోట కొంచెం పక్కకు తీసుకున్నా, ఎందుకంటే అది మనకి కుట్టేటప్పుడు ఫోల్డింగ్స్కి వాటికి క్లాత్ అయితే ఎక్స్ట్రా పడుతుంది కనుక మనకి నడుం బెల్ట్ తగ్గిపోతుంది. అందుకని ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఎగ్జాక్ట్ కొలతకి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను.
సో ఇక్కడ మిగిలిన క్లాత్తో ఇలాగా ఎక్కడైతే మనకి క్లాత్ తగ్గిందో నడుం బెల్ట్కి దానికోసం మనం ఇలా అటాచ్ చేసుకోవాలండి 4 లేయర్స్కి. అంతే, ప్యాంట్ కటింగ్ అయితే అయిపోయిందండి. సో చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి, ఎటువంటి టేపు కొలతలు ఏమీ లేకుండా అనమాట. సో చాలా ఈజీ అండి. ఇక్కడ మనకి ఇలా నడుం బెల్ట్ అలాగే బొందు కోసం అలాగే ప్యాంట్ రెడీ అయిపోయింది కటింగ్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్